కులం గురించి వెళ్ళి ఎప్పుడైనా తెలంగాణలో మాట్లాడుతామా? ఈ కులగజ్జి నాయలు వాళ్ళు ఎప్పుడన్నా ఉందా అసలు మనకి తెలంగాణలో కులం విషయం, కుల ప్రస్తావన? కులభావనే ఉంటే అవుతారా కేసీఆర్ కానీ, ktr కానీ, నేను కానీ, ఇంకోరం కానీ మాట్లాడుకున్నామా ఎన్నడన్నా? మనం ఇంతమంది మీడియా మిత్రులు కలిస్తే కూడా ఎప్పుడన్నా మన కులాల గురించి, అసలు మనకి ఇప్పుడు ఒకరి కులం గురించి ఎవరికైనా తెలుసా అసలు మనకి? కానీ ఆడ ముందే వాసన వస్తుంది, కులం వాసనతోనే మాట్లాడుకుంటారు అక్కడ. కులగజ్జి నాయలు వాళ్ళు అంతో ఇంతో అంటితే వాళ్ళ గురువు వాళ్ళ శిష్యునికి అంటింది కులం పిచ్చి. మాట్లాడండి కదా మొన్న, బట్టలు ఉతికే సాకులు ఆయన అన్ని చేపలు పట్టుకునే శ్రీహరి అని పిచ్చి మాటలు అంటుకుంటే వాళ్ళ ఇళ్ళల్లో వండిన వాళ్ళకి సంవత్సరాల తరబడి చేయడం చేసిన వాళ్ళకి అంటుకుందేమో కానీ ఆ పిచ్చి మాకేం అంటలే. ఇవన్నీ వాళ్ళకుండే గజ్జులు అవన్నీ కూడా అవి రావు ఎప్పటికీ తెలంగాణకు అంటవు, మా స్థాయికి రానే రావు ఆ చర్చలు. ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు. ఇప్పుడు దొరికిపోయిన దొంగ అంతకుమించి ఏం మాట్లాడతాడు? దొరికిపోయిన దొంగ అంతకు మించి ఇంకేం మాట్లాడగలుగుతాడు? ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడి డైవర్ట్ చేయాలని మీడియా మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, మీకు స్పష్టంగా కనబడుతుంది, దొరికిపోయారు. 10,000 కోట్లకు ఆయన మధ్యవర్తిత్వం చేసింది వాస్తవం, దాని కింద 1650 కోట్లు అయినా తెలంగాణ సొమ్మును తీసుకుపోయి కట్టబెడుతుంది వాస్తవం. రెండు రెడ్ హ్యాండెడ్కి దొరికిన విషయాలు. మరి దీంట్లో నుంచి తప్పదారి పట్టడానికి ఏం చేయాలి? దాని కొరకు ఇదో పనికిమాలిన చర్చ, పనికిమాలిన మాటలు. నువ్వు కాదంటే చెప్పు. ఇంకోటి రిత్విక్ నాది అదే కాదు, మరి గది ఒకటే మాట అనేస్తే అయిపోద్ది కదా. ఈ చెత్త వాగడంతో ఎందుకు వాగినావు? రిత్విక్ నాది కాదు అని అన్నావు, ఓకే, దాని మీద నిలబడతావా? రిత్విక్ నాది కాదు, నాకు సంబంధం లేదనే దాని మీద నిలబడతావా? ఒకవేళ అదే అయితే ktr పొరపడ్డట్టున్నాడు, అది నాది కాదు అన్నట్టు ఒకటే మాట సరిపోద్ది కదా. ఎందుకు ఇంత తిప్పలు పడ్డావు? చంద్రబాబు నాయుడు ఆఫీస్ నుంచి, రేవంత్ రెడ్డి ఆఫీస్ నుంచి తెప్పించుకొని రాసిన ఎన్ని కూర్చొని చదవడానికి ఎందుకు అంత తిప్పలు పడ్డావు? భుజాలు తడుముకునే ప్రయత్నం. మొన్న కూడా ఒక ఆయన భుజాలు తడుముకున్నాడు చూడు, నేను ఒక మాట అనగానే. ఎవరు తడుముకుంటాడు భుజాలు? దొంగతనం చేసినవాడు తడుముకుంటాడు భుజాలు, దొరికిపోయిన వాడు చదువుకుంటాడు, భుజాలు తడుముకుంటాడు దొరికిపోయిన వాడు.
రేవంత్ రెడ్డి వల్లే తెలంగాణ సీఎం అంటున్నాడు. అసలు తెలంగాణ పదాన్ని వాళ్ళు తీసేసి అంటున్నాడు.
ఈరోజు నువ్వు లేట్ వచ్చినట్టున్నావు. జైపాల్ రెడ్డి గారి గురించి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట, జైపాల్ రెడ్డి జీవితంలో ఎన్నడూ తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, తెలంగాణ కొరకు పనిచేయలేని చెప్పి చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ పాపం జైపాల్ రెడ్డి గారు లేరు కదా, నేనేం మాట్లాడినా కలిసిపోతుంది, లేదా ఇవాళ జైపాల్ రెడ్డి గారికి ఏమన్నా ఇంత మంచి పేరు ఉంటే దాన్ని నా ఖాతాలో వేసుకోవచ్చు. నేను అందుకే చెప్పిన, పాపం జైపాల్ రెడ్డి గారు బతుకుంటే ఆత్మహత్య చేసుకునేది పక్కన పెట్టి పాత సామెత, ఇప్పుడు ఈ మాటలు అంటే జైపాల్ రెడ్డి గారు ఆత్మ కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సింపుల్, మనం ఎవరైనా మెచ్చుకోవాలని ఎవరిని కోరుకుంటాం? మనం చదువు చెప్పిన గురువును, మనకంటే పెద్దవాళ్ళని, మన అమ్మ నాయన మనం మెచ్చుకుంటే సంతోషపడతాం. మనకంటే పెద్ద నాయకుడు ఒకఆయన మనం మెచ్చుకుంటే సంతోషపడతాం. ఒక దొంగోడో, ఒక కూనికోరో, ఒక రేపిస్టో, ఏ మావాడే మా ఫ్రెండే అని నీ గురించి చెప్పిండు అనుకో, ఒప్పుకుంటావా? ఓ చిచి వాడు నాకు ఎవరికైనా. అట్లా జైపాల్ రెడ్డి గారు కూడా పాపం ఇప్పుడు ఈ మాటలు వింటే ఆయన ఆత్మహత్య చేసుకుంటుంది. ఏం చెప్తున్నా నేను, దీంతో నేను ఓడించుకుండేది అని ఆయనకంత చీప చూసేది నన్ను, ఆయన పేరు వస్తేనే చిచి అని అనేటోడు ఇట్లా. అది ఈయనకున్న స్థాయి జైపాల్ రెడ్డి గారి దగ్గర.
ఆంధ్రప్రదేశ్లో లాగా టీడీపీ ఇక్కడ బీజేపీ కలిసి అలయన్స్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా
రాజకీయాల్లో బీఆర్ఎస్ భయపడుతుంది అమిత్ షాకి అనేది
సీఎం అన్నారు.
ఇక్కడనే మీకు అర్థమైంది మంచి పర్సన్ వేసారు. ఇక ఆల్రెడీ టీడీపీతో పొత్తుండే బీజేపీతో టీఆర్ఎస్ కలిసి ఎక్కడిది, బీఆర్ఎస్ కలిసి ఎక్కడిది? ఇక ఆయన చెప్పిండు కదా ఈ మాట కూడా. అంటే ఇది పసలేని ఆరోపణ, అర్థమైంది కదా మీకు. అది కలిసే ఉన్నాయి, కొత్త కలిసేది ఏంది? ఇప్పుడు ఈయన ప్రత్యేకించి మాట్లాడిన ఆయన, ఈయన భౌతికంగానే బీజేపీలో ఉంటాడు, ఆత్మ అంతేనేమో చంద్రబాబు దగ్గర ఉంటుంది. ఆ ఆత్మలో కొద్దిగా ఇప్పుడు ఇక్కడ రేవంత్ కాడు ఉంటుంది. ఇప్పుడు మీరు మొత్తం ఈయన రోజువారీ చర్యలు తీయండి. ఢిల్లీలో బీజేపీ ఆఫీస్కి ఈయన పోయిన సందర్భమే లేదు ఎప్పుడు. ఎప్పుడున్నా ఉంటేనేమో చంద్రబాబు గారికి సంబంధించిన ఆఫీసు ఢిల్లీలో, లేదా రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇల్లు ఆఫీస్ అతి ఎక్కువ కాలం. ఆయనే చెప్పినోడు అనేక మందికి, ఈ దుర్మార్గమైన పార్టీ ఇంట్లో మేము ఎట్లుంటాం, మమ్మల్ని చేయి విరిచి మమ్మల్ని ఈడీతో భయపెట్టి ఐటీతో భయపెట్టి తీసుకున్నారు వాళ్ళు, నాకు ఇష్టమే వచ్చిన ఈ పార్టీలకు అన్నాడు. ఆయన ఇంకోటి కూడా, నేను అంత పెద్ద మునగాడు కదా పార్టీలో, ఏదో పెద్ద గొప్పలు చెప్పుడు, నేను అమిత్ షాతో మాట్లాడినా ఇంకో దాన్ని మాట్లాడినా గంత సీన్ లేదు మాకు తెలుసు. ఆయన గొప్ప చెప్పుకున్నంత మాత్రాన ఆయన చెయ్యిరిచి పట్టకపోయినా నువ్వు ఆడబెట్టాలో ఆడబెడతారు కానీ తీసి లోపల ఇస్తారు వాళ్ళు.
రాణిస్తారు ఎవరన్నా? నువ్వు కూడా దొంగను పట్టుకొని వచ్చినావు, ఏడగట్టేస్తావు? దొంగ పశువుని తెచ్చినావు, ఏడగట్టేస్తావు? ఏడబెట్టాలని ఆడబెడతావు కదా, ఇంట్లో తీసుకొచ్చుకుంటావా? పాలిచ్చే పర్రిక పాలిచ్చావుని ఇంట్లో పెట్టుకుంటారు. ఈ దొంగ కొట్టని తెలిసిందేనా, దొడ్లు కట్టేస్తారు కదా. ఈ పెద్ద పోజులు కొట్టి నేను అర్థం ఉందా అసలు? కవితమ్మ జైలుకే పాయ, బెయిల్ కోర్టైనా ఇచ్చేది, ఈయన చేసేది ఏముంది దాంట్లో?
రాజకీయాల్లో సిద్ధాంతాలు కరువయ్యాయి అనేది నిన్న ముఖ్యమంత్రి ఆవేదన.
నేను ఆవేదనకే ఆస్కార్ అవార్డు ఇవ్వాలని చెప్పిన, ఆ ఆవేదనకే ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. మొన్న కొల్లాపూర్ మాటలకి నిన్నటికి ఒకటే రోజు రాజకీయాలలో డబ్బులు సంచులు బేరాలు మొదలుపెట్టిందే ఈ మహానుభావుడు, దొరికిపోయిందే ఆయన గురువు ఆయన. ఇప్పుడు అది పాత సామెత అయిపోయింది. నేను అందుకని దాన్ని మాట్లాడుతున్నాను. దయ్యాలు వేదాలు ఇవన్నీ పాత సామెతలు వీళ్ళ ముందట. ఇప్పుడు వాళ్ళ గురువు గారి ముందట ఆయన ముందట అవార్డు ఏ తిప్పలైతే పడుతున్నాడో, సోనియా గాంధీ అవార్డుకే పులకరించిపోయి ఆస్కార్ అవార్డు కొరకు ఎదురు చూస్తున్నారో, అయితే నోబెల్ దేనికి ఇస్తారో తెలియదు ఆయనకి. నోబెల్ అది కూడా ప్రస్తావించండి, నోబెల్ ఆస్కార్ అవార్డు అన్నాడు. మరి రెండు కలిపి ఒకటి అనుకుంటే తెలియదు. కానీ ఆ రాసిచ్చే పిఆర్ఓలు ఎవరో పాపం, మరి వాళ్ళకి తెలిసి మాట్లాడతాడో లేదా తెలియకుండా స్పాంటేనియస్గా మాట్లాడతాడో తెలియదు, కానీ పాపం అటువంటి వాళ్ళు పెట్టుకున్నాడు. నోబెల్కి లేదు స్కోపు, ఎందుకంటే ఎప్పుడు ఒక శాంతి వచనం రాదు నోటి నుంచి, ఇవి వస్తాయి. కానీ మీకేమనిపించింది? మీరందరూ నవ్వుకోలే చూసి, మీరే అక్కడ కెమెరామెన్లు కూడా నవ్వుకుంటున్నారు అవన్నీ వింటుంటే. నవ్వుకొని ప్రజలు ఉండరు కదా, అటువంటి చూస్తుంటే గట్ల మాట్లాడుతుంటే పాపం. కానీ తప్పకుండా ఎలిజిబుల్ అన్న సందేహం ఏం లేదు అవార్డుకి, తప్పకుండా అందరం కూడా రికమెండ్ చేద్దాం. బాయ్.